హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే విద్యార్థులు అయితే ఉన్నారో వాళ్ళకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున వచ్చేసి ఆ శుభవార్త అయింది. అలాగే మనకైతే విద్యా సంస్థలు ఎప్పటి నుంచి మళ్ళీ రీ ఓపెన్ చేస్తారో మనమైతే మాట్లాడుకుందాం. సో ముందుగా వచ్చేసి మీరైతే మన ఛానల్ని మొదటిగా చూస్తూ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు స్టూడెంట్ గురించి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా వచ్చేసి మన తెలంగాణలో గత ఏడు రోజుల నుంచి భారీ వర్షాలు అయితే పడుతున్నాయి కదా. సో దీని కారణంగా వచ్చేసి మొన్నటి నుంచి అయితే స్కూల్స్ హాలిడేస్ అయితే ప్రకటించడం అయితే జరిగింది మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మనకి గత కొద్ది రోజులుగా వర్షం కారణంగా ఏదైతే ప్రైవేట్ స్కూల్స్ అయితే నడిపించారో వాళ్ళు కూడా ఇప్పుడైతే హాలిడే అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకి ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో వర్షాలు అయితే ఇంకా ఎక్కువ పడుతున్నాయి కాబట్టి సో విద్యా సంస్థలు ఏదైతే ఉన్నాయో ఇంకా రెండు రోజులు సెలవులు అయితే ఎక్కువ పెంచడం అయితే జరిగింది. సో రేపటి రోజున మనకి గురువారం శుక్రవారం రోజున కూడా సెలవులు అయితే పెట్టారు కాబట్టి సో మనకైతే గురు శుక్రవారం రోజున అయితే హాలిడేస్ అయితే ఉన్నాయి విద్యార్థులకి. సో విద్యార్థులకైతే స్కూల్స్ కానీ కాలేజీకి అయితే పంపకండి, ఎందుకంటే భారీ వర్షాల వల్ల రోడ్లు అలాగే మనకైతే వాగు వంకలు అయితే కొట్టుకుపోతున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి. మళ్ళీ మనకైతే రీ ఓపెన్ దాదాపుగా సోమవారం రోజున అయితే ఉంటుంది కాబట్టి సోమవారం రోజు నుంచి అయితే మీ పిల్లలకైతే బడికైతే పంపండి, ఓకేనా? సో ఇలాంటి అప్డేట్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.